దేశంలోనే అత్యంత విశ్వసనీయత కలిగిన ఏబీపీ సీ ఓటర్ ఒపీనియన్ పోల్తో మీ ముందుకు వచ్చేసింది. లోక్సభ స్థానాలకు జరగనున్న ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రానున్నాయి, ఓటింగ్ శాతం ఎంత వస్తుంది లాంటి పూర్తి డీటెయిల్స్తో మీ ముందుకు వచ్చేసాం. 17 పార్లమెంట్ నియోజకవర్గాలున్న తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని ఒపీనియన్ పోల్లో ప్రజలు అభిప్రాయపడ్డారో చూద్దాం. ముందుగా తెలంగాణలో అధికారంలో ఉన్న Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే పార్లమెంటు ఎన్నికల్లోనూ సత్తా చాటే అవకాశం ఉందని ఏబీపీ సీ ఓటర్ ఒపీనియన్ పోల్లో ప్రజలు అభిప్రాయపడ్డారు. 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు జరగనున్న ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలో ఉన్న Congress పార్టీ 10 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవచ్చని ఏబీపీ సీ ఓటర్ ఒపీనియన్ పోల్లో తేలింది. కేంద్రంలో అధికారంలో ఉన్న BJP తెలంగాణలోనూ కాషాయ జెండాను రెపరెపలాడించనుంది. ఆ పార్టీకి 5 ఎంపీ స్థానాలు దక్కే అవకాశం ఉందని ఒపీనియన్ పోల్లో తేలింది. ఇక Congress చేతిలో ఓటమి పాలైన BRS ఒక పార్లమెంట్ స్థానాన్ని, హైదరాబాద్లో బలమైన ఎంఐఎం పార్టీ ఒక పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకునే అవకాశం ఉందని ఒపీనియన్ పోల్లో ప్రజలు అభిప్రాయపడ్డారు. అంటే మొత్తంగా Congress 10, BJP 5, BRS 1, AIMIM party ఒక స్థానంలోనూ విజయం సాధిస్తుందని ఏబీపీ సీ ఓటర్ ఒపీనియన్ పోల్లో తేలింది. ఇక తెలంగాణలో ఓట్ షేరింగ్ విషయానికి వస్తే తెలంగాణలో అధికారంలో ఉన్న Congress పార్టీకి 41.5% ఓట్లు పోలయ్యే అవకాశం ఉంది. BRS పార్టీకి 26.7% ఓట్లు పోలయ్యే అవకాశము, BJP కి 25.7% ఓట్లు పోలయ్యే అవకాశము ఉన్నాయి. ఎంఐఎం పార్టీకి 2.5% ఓట్లు, ఇతరులకు 3.5% ఓట్లు పోలవుతాయని ఏబీపీ సీ ఓటర్ ఒపీనియన్ పోల్లో తేలింది. సో తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో Congress దే హవా అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాలను సేకరించి సీ ఓటర్తో కలిసి ఏబీపీ రూపొందించిన ఒపీనియన్ పోల్ మాత్రమే.